ఢిల్లీ బయలుదేరిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కాన్వాయ్ వెళుతున్న క్రమంలో సాధారణ ప్రజల వాహనాలను నిలిపివేసిన పోలీసులు. కరకట్ట కాన్వాయ్ వెళుతున్న ప్రాంతంలో ట్రాఫిక్ ఆపొద్దని భద్రతా సిబ్బందికి సూచించిన చంద్రబాబు. వీఐపీ సెక్యూరిటీ పేరుతో కాన్వాయ్ వెళ్లే దారిలో గంటల తరబడి వాహనాలు నిలిపివేసే విధానాలకు స్వస్తి పలకాలన్న చంద్రబాబు తక్షణమే సంబంధిత అధికారులకు ఈ మేరకు సమాచారం ఇవ్వాలని తన సీఎస్ఓను ఆదేశించిన చంద్రబాబు నాయుడు. ఉండవల్లి నివాసం నుండి ఎయిర్పోర్టుకు వెళ్లే లోపునే గుంటూరు ఎస్పీ, విజయవాడ సిపిలకు సమాచారం ఇచ్చిన చంద్రబాబు భద్రతా సిబ్బంది కాన్వాయ్ సమీప ప్రాంతానికి వచ్చినప్పుడు అతి తక్కువ సమయం మాత్రమే పౌరుల వాహనాలు నియంత్రించి వాహనదారులు ఇబ్బంది పడకుండా చూడాలన్న చంద్రబాబు సూచనను ఉన్నతాధికారులకు తెలిపిన సిఎస్ఓ. భవిష్యత్తులో కూడా సామాన్య ప్రజలకు, వాహనదారులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని సూచించిన చంద్రబాబు భద్రతా చర్యలు పాటిస్తూనే సాధారణ ప్రజలకు ఇబ్బందులు లేకుండా తన రాకపోకలు ఉండేలా చూడాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు బారికేడ్లు, పరదాలు, రోడ్లు మూసివేత, షాపులు బంద్ వంటి పోకడలకు ఇక స్వస్తి చెప్పాలన్న ఆలోచనలో చంద్రబాబు నాయుడు.
వస్తున్నా.
As of now, he will be staying overnight over there, and tomorrow morning top leaders from the NDA. And yes, of course, as we were speaking about the negotiations being done, we had pressure muscles as far as his powers are concerned. 16